విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ ఎపిసోడ్లో మనం ట్వెల్త్ ఫెయిల్ అయినటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్ యొక్క విజయ గాథను మనం చెప్పుకోబోతున్నాం. జీవితాన్ని ఎక్కడి నుండైనా మీరు రీస్టార్ట్ చేయొచ్చు అనే పాఠాన్ని చెప్పేటటువంటి ఒక అద్భుతమైనటువంటి విజేత గాథను మీ ముందుంచబోతున్నాను. చాలామంది అనుకుంటారు, నేను టెన్త్ ఫెయిల్ అయ్యాను, ఇంటర్ ఫెయిల్ అయ్యాను, ఇంజనీరింగ్ ఫెయిల్ అయ్యాను, డిగ్రీ ఫెయిల్ అయ్యాను, నా జీవితాన్ని ఇప్పటి నుంచి మొదలు పెడితే నేను గెలవగలనా లేదా అని చెప్పి. మీరు ఎప్పటి నుంచి మొదలుపెట్టినా మీ జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకునే అవకాశం దైవం ఎప్పుడూ మీకు ఇవ్వడం జరుగుతుంది. కావలసిందల్లా ప్రారంభించటమే. ఈరోజే మీరు రీస్టార్ట్ చెయ్యండి మీ కొత్త జీవితానికి అనే పాఠం చెబుతోంది ఈ విజేత గాథ. నేను చెప్పబోయేటటువంటి విజేత మనోజ్ శర్మ. మనోజ్ శర్మ మధ్యప్రదేశ్కి చెందినటువంటి ఒక దిగువ మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తి. అతడు చిన్నప్పుడు ఆడతా పాడతా జీవితాన్ని గడిపాడు. ఏ రోజు చదువు మీద దృష్టి పెట్టలేదు. ఆ విధంగానే ఇంటర్మీడియట్ వరకు కూడా రావడం జరిగింది. ఇంటర్మీడియట్ కాలేజీలో పుస్తకాలు ఇచ్చి రాయించడం అనేది ఆ కాలేజీ యొక్క సాంప్రదాయం. ఇతడు కూడా పుస్తకాలు పెట్టి రాస్తూ ఉన్నప్పుడు ఏం జరిగింది అంటే స్క్వాడ్ రావడం జరిగింది. స్థానిక పోలీస్ అధికారి అయినటువంటి దుష్వంత్ సింగ్ అనేటటువంటి నిజాయితీపరుడు ఆ కాలేజీకి వచ్చి కాపీలు లేకుండా పరీక్షలు నిర్వహించాలని హుకుం జారీ చేశాడు. స్లిప్పులు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా డిబార్ చేయటం మొదలుపెట్టాడు. పరీక్షలు చాలా పర్ఫెక్ట్గా నిర్వహించడం జరిగింది. దానితో ఆ కాలేజీలో ఇద్దరే పాస్ అయ్యారు, అందరూ ఫెయిల్ అయిపోయారు. ఆ ఫెయిల్ అయిపోయినటువంటి వ్యక్తుల జాబితాలో మన మనోజ్ శర్మ కూడా ఉన్నాడు. మనోజ్ కేవలం హిందీ ఒక్క సబ్జెక్ట్లోనే పాస్ అయ్యాడు, మిగిలిన సబ్జెక్టులు అన్నింటిలోనే ఫెయిల్ అయిపోయాడు. ఇంట్లో చదివించే ఆర్థిక స్తోమత లేక ఇతడు కూలీ పనులకు వెళ్ళిపోవటం ప్రారంభించాడు. ఈ విధంగా జీవితాన్ని కొనసాగిస్తున్న తరుణంలో వారి ఊరిలో ఒక క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఆ క్రికెట్ టోర్నమెంట్లో ఇతడు కామెంటేటర్గా ఉన్నాడు.
క్రికెట్ ఎలా జరుగుతుంది, ఏమిటి, ఎవరు ఎన్ని రన్స్ కొడుతున్నారో, ఇంకా విజయం ఎంత దూరంలో ఉంది అనే విషయాన్ని హిందీలో ఇతడు అద్భుతంగా చెప్పడం మొదలుపెట్టాడు. ఇతనికున్న బలం ఏమిటి అంటే హిందీ ఇతడికి బాగా వచ్చు, హిందీ కవితలు బాగా వచ్చు. దానితో అద్భుతంగా ఇతడు ఆ మ్యాచ్ని వర్ణించాడు. ఆ మ్యాచ్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి ముఖ్య అతిథి ఎవరు అంటే మన ఐపీఎస్ ఆఫీసర్ దుష్వంత్ సింగ్ గారు. ఆయన ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ చేస్తూ ఏమన్నారంటే మైక్లో, గెలిచిన విజేతలందరికీ కూడా నా శుభాకాంక్షలు. నన్ను ఇక్కడ ఆకర్షించిన మరో అద్భుతమైన అంశం ఉంది. ఆ కామెంటరీ చెప్పినటువంటి యువకుడు ఎవరైతే ఉన్నాడో అతడు చాలా అద్భుతంగా కామెంటరీ చెప్పాడు. అతడికి హిందీ మీద మంచి పట్టు ఉంది అని చెప్పడం జరిగింది. వెంటనే అందరూ కరతళ ధ్వనులతో ఆ మనోజ్ని అభినందించడం మొదలుపెట్టారు. మనోజ్కి కూడా ప్రైజ్ ఇచ్చారు ఆ ఐపీఎస్ ఆఫీసర్. అప్పుడు మనోజ్ అన్నాడు ఏమనంటే, మీ నిజాయితీ నాకు చాలా బాగా నచ్చింది. నేను ఫెయిల్ అయిపోయినప్పటికీ కూడా మీరు చాలా నిజాయితీగా నిష్కర్షగా పరీక్షలు నిర్వహించారు. నాకు కూడా మీకులాగే ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలని ఉంది అని అంటే, అప్పుడు ఆ దుష్వంత్ సింగ్ గారు, షబాష్, ఒక మంచి ఆశయాన్ని పెట్టుకున్నావు, ముందు నువ్వు ఇంటర్మీడియట్ పాస్ అవ్వు అన్నారు. దానితో మనవాడు ఇంటర్మీడియట్ చదవడం మొదలుపెట్టాడు. ఇంటర్మీడియట్ పాస్ అయిపోయాడు. పాస్ అయిన తర్వాత డిగ్రీ చదవడానికి వేరే ఊరు వెళ్ళాడు. అక్కడ చిన్న చిన్న పనులు చేసుకుంటూ డిగ్రీ పూర్తి చేస్తున్న తరుణంలో అతడికి తన బలహీనత అర్థమైంది. ఏమిటా బలహీనత అంటే, నాకు ఇంగ్లీషు సరిగ్గా రాదు కాబట్టి నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి. నేర్చుకోవటానికి తన దగ్గర డబ్బులు లేవు. చూడండి, మనం ఒక ఆశయం పెట్టుకున్న తర్వాత ఏదో ఒక అవరోధం తప్పనిసరిగా వస్తుంది. ఆ అవరోధాన్ని అధిగమించడమే గొప్పతనం. ఇతడు ఇంగ్లీష్ కోచింగ్ ఇచ్చేటటువంటి మాస్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఇంగ్లీష్ నేర్పించాలి మీరు, అయితే నా దగ్గర డబ్బులు లేవు, మీరు ఏ పని చెప్పినా సరే నేను చేస్తాను, కానీ నాకు ఇంగ్లీషు నేర్పించండి అంటే, అప్పుడు ఆ మాస్టర్ ఏమన్నారంటే, అలా అయితే నా ఇల్లు తుడవాలి, నాకు వంట చేయాలి, నా ఇంటి పనులన్నీ చూసుకుంటే నీకు ఫీజు లేకుండా ఇంగ్లీష్ క్లాసులు వినే అవకాశం కల్పిస్తాను అంటే, ఆ మనోజ్ అలాగే అని చెప్పి అంగీకరించాడు. అంగీకరించిన తరువాత ఇంగ్లీష్ కోచింగ్ పూర్తయిపోయింది. ఇతడి డిగ్రీ కూడా పూర్తయిపోయింది. డిగ్రీ పూర్తయిన తర్వాత Madhya Pradesh service commission group one notification వేయడం జరిగింది. ఇతడు ఆ గ్రూప్ వన్కి అప్లికేషన్ పెట్టాడు. విపరీతంగా చదువుతున్నాడు. గ్యారంటీగా group one కొట్టేస్తాడు అనేటటువంటి నమ్మకం ఇతనికి ఏర్పడింది. ఈ తరుణంలో గ్రూప్ వన్ని మధ్యప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అవినీతికి పాల్పడింది ప్రాసెస్లో అని చెప్పి మొత్తం ఆ ప్రాసెస్ని అంతటినీ రద్దు చేయడం జరిగింది. చూడండి విద్యార్థులారా, ఇక ఇతడు ఏం చేయాలో తెలియలేదు. అలాంటి తరుణంలోనే ఇతడు ఏం చేశాడు అంటే సివిల్ సర్వీస్ మీద తన యొక్క దృష్టిని పెట్టాడు.
సివిల్ సర్వీస్ మీద దృష్టిని పెట్టి ఇతడు ఢిల్లీ వెళ్ళడం జరిగింది. అక్కడ ఇతని స్నేహితుడైనటువంటి పాండే అనేటటువంటి ఒక వ్యక్తి యొక్క ఇంట్లో ఉంటూ అతడికి వంట వార్పు చేస్తూ ఇతడు సివిల్ సర్వీస్ కోచింగ్ తీసుకోవడం మొదలుపెట్టాడు. సివిల్ సర్వీస్ ప్రిపరేషన్ కొనసాగించాడు. ఈ ప్రస్థానంలో చాలా పనులు అతడు చేశాడు. తన యొక్క చిన్న చిన్న ఖర్చులను అధిగమించటం కోసం ఒక ధనవంతుడి యొక్క కుక్కని రోజు ప్రొద్దుటే వాకింగ్కి తీసుకువెళ్ళి తీసుకువస్తే నెలకి ఎనిమిది వందలు ఇస్తాను అంటే ఆ ఎనిమిది వందల కోసం రోజు కూడా కుక్కని వాకింగ్కి తీసుకువెళ్ళి ఒక రెండు గంటల పాటు తీసుకువచ్చేవాడు. చూడండి, ఒకవైపు ప్రిపరేషన్, మరోవైపు కడుపు నింపుకోవటం కోసం, రోజు గడవటం కోసం ఏదో ఒక పని చేయటం. కొద్ది కాలం పాటు లైబ్రరీలో గేట్ మ్యాన్గా పనిచేశాడు. అతడు గేట్ మ్యాన్గా పనిచేస్తున్నా సరే ఖాళీ సమయంలో లైబ్రరీలో ఉన్నటువంటి పుస్తకాలన్నీ చదవటం మొదలుపెట్టాడు. చూడండి, వచ్చిన ప్రతి అవకాశాన్ని తన గెలుపు కోసం ఉపయోగించుకునే ప్రయత్నం చేశాడు. సివిల్ సర్వీస్ ఎగ్జామ్ రాయడం జరిగింది. మొదటిసారి ప్రిలిమ్సే పాస్ అవ్వలేదు. అందరూ కూడా తిట్టారు, ఒరే నువ్వు ఇంటర్మీడియట్ ట్వెల్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయావు, నువ్వు నీకు గ్రూప్ వన్నే చాలా ఎక్కువ, మళ్ళీ సివిల్స్ అంటావేమిటి, నీకు రాదు, అందుకని నువ్వు ఫెయిల్ అయిపోయావు అన్నారు. కానీ ఇతడు వదలలేదు. తరువాత ప్రిలిమ్స్ అయ్యింది, మెయిన్స్ అయ్యింది, కానీ ఇంటర్వ్యూ మాత్రం కంప్లీట్ అవ్వలేదు. మూడవసారి కూడా ఇంటర్వ్యూ కంప్లీట్ అవ్వలేదు. నాలుగవ ప్రయత్నం, చివరి ప్రయత్నం, తన యొక్క యావత్ శక్తి సామర్థ్యాలను ఆ ప్రయత్నంలో పెట్టాడు. ఎంతకాలం సుదీర్ఘంగా అతడు పడిన తపన, వేదన, రోదన ఇవన్నీ కేవలం ఆ ప్రయత్నంలో చూపించాడు. తన లోపాలను నిష్కర్షగా, నిజాయితీగా విశ్లేషించుకున్నాడు. ఎవడు తన లోపాన్ని అంగీకరిస్తాడో వాడు గెలవడానికి అర్హుడు. గుర్తుంచుకోండి. నీ లోపాలని పోన్లే పర్వాలేదులే అని చెప్పి దాని పట్ల మృదువుగా నువ్వు వ్యవహరిస్తే నువ్వు విజయం సాధించలేవు. నువ్వు తప్పు చేస్తే నీలో ఈ లోపం ఉంది అంటే దాన్ని అధిగమించాలంతే. వెంటనే ఇతడు తనకి రైటింగ్ వేగంగా రావట్లేదు అనే విషయాన్ని గుర్తించి మెయిన్స్ ఎగ్జామ్లో రోజుకి యాభై పేజీలు రాయాలి అని టార్గెట్ పెట్టాడు. రోజు యాభై పేజీలు ఆన్సర్స్ రాయటం మొదలుపెట్టాడు అందంగా. చివరికి నాలుగవ ప్రయత్నంలో నూట ఇరవై ఒకటవ ర్యాంకుతో ఐపీఎస్ సెలెక్ట్ కావడం జరిగింది. ప్రస్తుతం ముంబై మహానగరానికి ఎస్పీగా ఆయన పనిచేయటం అనేది జరుగుతుంది. ఎక్కడ ఇంటర్మీడియట్ ఫెయిల్, ఎక్కడ కూలీవాడిగా చేయటం, ఎక్కడ లైబ్రరీకి గేట్ మ్యాన్గా పనిచేయటం, ఎక్కడ కుక్కని రోజు వాకింగ్కి తీసుకుని వెళ్ళి వచ్చిన డబ్బులతో తిండి తినటం, ఎక్కడ స్నేహితుడి ఇంట్లో వంట చేసి తన యొక్క కడుపు నింపుకోవటం. ఇన్ని ప్రస్థానాలకి కూడా అతడిని నడిపించింది ఒకే ఒక్కటి, అదేమిటి అంటే జీవితాన్ని ఎప్పటి నుంచైనా రీస్టార్ట్ చేయొచ్చు. రీస్టార్ట్ చేసిన తర్వాత ఇక ఆగకూడదు, ముందుకు సాగిపోవటం ఒక్కటే. కూలీవాడు ఐపీఎస్ అయ్యాడు, ట్వెల్త్ ఫెయిల్ అయినటువంటి వాడు ఐపీఎస్ అయ్యాడు. అతను ఎవరి రూమ్లో అయితే ఉన్నాడో, పాండే గారి రూమ్లో ఉన్నాడో, ఆ పాండే గారే ట్వెల్త్ ఫెయిల్ అనేసి మనోజ్ శర్మ యొక్క జీవిత కథను ఉంచడం జరిగింది. అది ట్వెల్త్ ఫెయిల్ అనే పేరుతోనే ఒక సినిమాగా కూడా రావడం జరిగింది. అది సూపర్ క్లిక్ అవ్వడం జరిగింది. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి అది ఏమిటి ఏం చెప్పేసి అంటే, మీరు ఇప్పటిదాకా బోలెడన్ని పరాజయాలు పొంది ఉంటారు, చాలా తప్పులు చేసి ఉంటారు, ఎన్నో అవమానాలు భరించి ఉంటారు, ఎన్నో అవరోధాలు ఎదుర్కొని ఉంటారు. ఎక్కడైతే మీరు ఆగిపోయారో అక్కడి నుంచి రీస్టార్ట్ చేయండి. ఏ లోపమైతే నీ జీవితంలో ఉందో, నీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఉందో ఆ లోపాలను అధిగమించండి. మీరు చేసే ప్రతి పనిని ఇదే నా చివరి పని అని పూర్తి ఏకాగ్రతతో చేయండి. చాలా రాళ్ళు మీ మీద పడుతూ ఉంటాయి. పడిన ప్రతి రాయిని కూడా ఓ కోటగా మలుచుకోండి, ఇంకో రాయి మీ మీద పడకుండా ఉండడం కోసం. ఆ అవరోధాలు ఏవైతే ఉన్నాయో వాటిని అవకాశాలుగా భావించండి. ట్వెల్త్ ఫెయిల్ అయిపోయిన వ్యక్తి, కూలీగా పనిచేసినటువంటి వ్యక్తి కేవలం ఒకే ఒక్క మాట, నీ జీవితాన్ని ఎప్పుడైనా రీస్టార్ట్ చేయొచ్చు అనే ఒకే ఒక్క మాట నాలో స్ఫూర్తిని నింపింది అని చెబుతూ మనోజ్ శర్మ ఐపీఎస్ అయితే, మరి నువ్వు గ్రూప్ టూ కొట్టలేవా, constable కొట్టలేవా, group one కొట్టలేవా, si కొట్టలేవా, ssc rrb లు నువ్వు సాధించలేవా? రీస్టార్ట్ చేయి, నీకే రీస్టార్ట్ చేయి, నీ జీవితాన్ని ఇప్పటి నుంచి రీస్టార్ట్ చేయి. పనికిరాని ఆలోచనలు పక్కన పెట్టు, పనికొచ్చే ఆలోచనలు మాత్రమే చెయ్యి. ఏ లోపమైతే నీలో ఉందో దాన్ని తొక్కేయి. నీ కొత్త జీవితానికి ఇదే తొలి అడుగు వేసేయి. నువ్వు గెలుస్తావు, గెలవాలని నేను ఆశిస్తున్నాను. మీరు గెలవాలని మనస్ఫూర్తిగా shyam institute ఆశిస్తుంది. Thank you. జై హింద్.